ఏ కోర్టులో ఓ మూల ఓ మూలను నిలబెడతాం. ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం దాకా ఉంచగలం. న్యాయస్థానం ఉత్తర్వుల పట్ల గౌరవ మర్యాదలు ఉండాలి. హైడ్రా కమిషనర్ రంగనాథ్‌పై హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిందట. వ్యక్తిగతంగా హాజరు హాజరు కావాలని ఆదేశించినా రాకపోవడంతో ఫైర్ అయిందట హైకోర్టు. ఐదున రాకపోతే నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేస్తామని చెప్పేసి అక్కడ ఇది హైడ్రా కమిషనర్కు హెచ్చరించింది హైకోర్టు. హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్‌పై రాష్ట్ర హైకోర్టు గురువారం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. అవసరమైతే ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు కోర్టులో ఓ మూల నిలబెట్టవచ్చంటూ హెచ్చరించింది. ఇట్లా చేస్తారు కోర్టు వాళ్ళు, ఇట్లా చేస్తారు తెలుసా జడ్జిలు. జర్ర ఇట్లా చేతులు కట్టుకొని నిలబడకపోయినా, జర్ర ఇట్లా టీషర్ట్ వేసుకుని పోయినా, జర్ర ఇట్లా జబ్బు ఎగిరేసినా, జర్ర ఇట్లా జుట్టు ఇట్లా మంచిగా లేకపోయినా, అటు ఇటు చేసేసి ఏ నువ్వెంత నేనెంత అన్నట్టున్నా, ఇట్లా దండం పెట్టకపోయినా, ఇవన్నీ చేస్తే ఏం చేస్తారు తెలుసా? పాదోవర్ అని పెడతారు. ఎవరు జడ్జి పాదోవర్ అంటారు, తీసి అక్కడ పక్క పెట్టేస్తారు. పెట్టేస్తే సాయంత్రం దాకా నిలబడాలి అట్లనే. మీ వాళ్ళు అందరు రాలేదేంది, అందరు రా ఇప్పుడు ఎందుకంటే కోర్టులలో ఉంటుంది అన్నట్టు. మీ వాళ్ళు అందరు వచ్చిర్రా అంటే రాలేదు సార్. మరి రాలేదు ఎందుకు? కనీసం వాళ్ళకి బాధ్యత లేదా? వాళ్ళు వచ్చేదాకా ఉండండి అని చెప్పేసి అట్లనే పెడతారు. వాడేమో జిల్లాలు ఉంటాడు, ఇంట్లో ఆ కేసులు ఉన్న మనుషులు, దాంతో సాయంత్రం దాకా పెడతారు. ఇటువంటి పని చేస్తారు జడ్జిలు.